నేటి ధ్యానాంశము యేసుక్రీస్తుని పోలి నడుచుకొనడం. యేసుక్రీస్తు ప్రభు ఎలా ఉంటారు అని మనం ఆలోచన చేసినట్టయితే, ఈ లోకంలో జీవించినప్పుడు ఎలా నడుచుకున్నారంటే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే, అయితే క్రీస్తు కుమారుడైండి ఆయన ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను అంటాడు. కాబట్టి ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహము తుదమట్టుకు కనపరిచిన యెడల మనమే ఆయన ఇల్లు అంటున్నాడు. కాబట్టి యేసయ్య నమ్మకము, ధైర్యము, ఉత్సాహము, నిరీక్షణ ఏ విధంగా కలిగి ఉన్నాడో మనము కూడా అలా కలిగి ఉండాలంటున్నారు. అసలు ఏ సమయంలో నిరీక్షణ కలిగి ఉన్నాడో మనం ఆలోచన చేసినట్లయితే, మొదటగా యేసుక్రీస్తు ప్రభువు గురించి యోహాను బాప్తిస్మిచ్చే యోహాను బయలుపరుస్తాడు. 3వ అధ్యాయము మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్లయితే, ఇప్పటికీ కానిమ్ము యేసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నదే అని ఆయనకు ఉత్తరం ఇస్తాడు బాప్తిస్మిచ్చే యోహానికి. ఎందుకంటే అప్పుడు బాప్తిస్మిచ్చే యోహాను బాప్తిస్మిచ్చేటప్పుడు ఆకాశం తెరవబడుతుంది. ఇదిగో 17వ వచనంలో అంటాడు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆనందించుచున్నానో ఆకాశంలో శబ్దం వచ్చి ఈయన యేసుక్రీస్తు ప్రభు అని లోకానికి బయలుపరిచినప్పుడు, తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, ఇదిగో నీ చిత్తం చేయడానికి నేను వచ్చాను, నీ నీతి నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చానని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తానికి లోబడి ఉండాడు. కాబట్టి ఇంకా ఎప్పుడు లోబడి ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, నిరీక్షణ కలిగి ఉన్నాడు అంటున్నాడు. నిరీక్షణ ఎప్పుడు కలిగి ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు 30 సంవత్సరాలు వచ్చేంతవరకు ఎవరికి ఈ లోకంలో యేసు గురించి బయలుపరచుకోలేదు. ఎప్పుడు బయలుపరచుకున్నారంటే కానా వివాహంలోనికి వివాహ విందుకు వెళ్ళినప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు బయలుపరచుకున్నాడు. కానీ అలా నిరీక్షణ కలిగి బయలుపరచుకునేటప్పుడు కూడా ఏం చెప్పాడంటే, ఏ సమయంలోనైనా తండ్రి దేవాది దేవుడైన యెహోవా చిత్తానికి ప్రభు లోబడి ఉండేవారు. కాబట్టి ప్రభు చిత్తం చేయాలంటే ఒక నీటిని ద్రాక్షారసంగా మార్చాలంటే ప్రభు చేసింది ఏంటంటే, రాత్రికాల సమయంలో ప్రార్థన చేసేవాళ్ళు. ప్రార్థన చేసినప్పుడు ఏ సమయంలో నీటిని ద్రాక్షారసంగా మార్చాలో ఆ దేవాది దేవుని దగ్గర నుంచి స్పష్టమైన ఒక సమాధానము కానీ వచ్చినప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు ఆ సమయంలోనే అద్భుత కార్యాలు చేసి ప్రభు నామాన్ని స్తుతించి ఈ లోకంలో ప్రభుకి నమ్మకంగా కనపరిచాడు. కాబట్టి అందుకనే యోహాను సువార్త 2వ అధ్యాయంలో కనాను వివాహ విందుకు వెళ్ళినప్పుడు మరియమ్మ తల్లి వచ్చి అంటది, యోహాను సువార్త 2వ అధ్యాయంలో 4వ వచనంలో ఏమంటదంటే, యేసు తల్లి అక్కడ ఉండెను, యేసు ఆయన శిష్యులు ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసమైనప్పుడు యేసు తల్లి యేసు ఆమెతో, అమ్మా ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా యేసయ్య ఏమంటాడంటే, అమ్మా నాతో నీకేమి, నా సమయం రాలేదమ్మా అంటాడు. కాబట్టి ఏ సమయంలో నీటిని ద్రాక్షారసంగా మార్చాలో ఆ తండ్రి దేవుని చిత్తం ప్రకారము నీటి బాణంలో నీటిని నింపి శిష్యులకి ఆజ్ఞాపించినప్పుడు నీరు ద్రాక్షారసంగా మారింది. కాబట్టి ఆ విధంగా ఏ పని చేసినా యేసుక్రీస్తు ప్రభువారు మొదటగా ప్రార్థన చేసి ప్రభు ఏ సమయంలో చేయమన్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నీటిని ద్రాక్షారసంగా మార్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన క్రీస్తు అని నిజంగా అక్కడ ఉన్న మరియమ్మ తల్లి కానీ ఆ శిష్యులు కానీ పరిపూర్ణంగా విశ్వాసం ఉంచారు యేసుక్రీస్తు ప్రభువులో. కాబట్టి 12 మంది శిష్యుల్ని ఎన్నుకునేటప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు రాత్రి అంతా ప్రార్థన చేసి వాళ్ళ పేర్లు దేవాది దేవుని దగ్గర నుంచి సన్నిధిలో కనిపెట్టినప్పుడు పేర్లన్నీ తీసుకొని వచ్చి అప్పుడు వాళ్ళని ఎన్నుకుంటాడు. అందుకనే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో అంటాడు, నేను నిన్ను మనుషులు పట్టు జాలరుగా చేస్తాను అనగానే పేతురు యోహానులు తన వలలు విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభుని వెంబడించారు. కాబట్టి అలాంటి పరిస్థితిలోనే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తానికి లోబడమే కాదు కానీ ఇంకా ఎప్పుడు లోబడి ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎప్పుడు నమ్మకంగా ఉన్నాడు అని ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త 11వ అధ్యాయం కూడా లాజర్ని చనిపోయిన తర్వాత లాజర్ని 4 రోజులు లేపేటప్పుడు కూడా ప్రభు చిత్తానికి ఎలా సంపూర్తిగా లోబడి ఉన్నాడు అని ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త 11వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, యేసు మార్తను ఆమె సహోదరి లాజర్ను ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటన ఇంకా 2 దినములు నిలిచెను. అంతటా అటు పిమ్మట ఆయన యూదయకు తిరిగి వెళదామని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు లాజరు చనిపోయిన తర్వాత 4 దినాలు లేవనెత్తు అని దేవాది దేవుని దగ్గర నుంచి స్పష్టంగా ఒక సమాధానం వచ్చింది. కాబట్టి మార్త మరియలు కబురు పెట్టినా కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళలేదు. అయితే అప్పుడు కూడా ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నారు, ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు చిత్తానికి లోబడి నమ్మకంగా ఉన్నాడంటే 39లో అంటాడు, అందుకు 40 వచనంలో, అందుకు యేసు నీవు నమ్మినాడలా దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో నేను అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసుడు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని నీ చుట్టూ నిల్చున్న ఈ జన సమూహం నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట పలికితినని అలాగు చెప్పి లాజరు బయటికి రానగానే చనిపోయిన లాజరు 4 దినములైన తర్వాత కూడా తిరిగి జన్మిస్తాడు. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఎంత నమ్మకంగా ఉన్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త 19వ అధ్యాయం కానీ మనము కానీ చూసినట్లయితే అప్పుడు ఏమంటాడంటే యేసుక్రీస్తు ప్రభువు, 17వ వచనంలో ఎంతగా ప్రభు చిత్తానికి లోపరుచుకుంటున్నాడు, ఎంతగా సిలువకి ప్రభు సిలువ ధ్యానానికి ఎంతగా సిద్ధపడుతున్నాడు అంటే 17వ వచనంలో ఏమంటాడంటే, తండ్రి ఇదిగో 17వ అధ్యాయము 6వ వచనంలో చూస్తే, లోకం నుండి నువ్వు నాకు అనుగ్రహించే మనుషులకు నీ నామము ప్రత్యక్షపరిచితిని. కాబట్టి మొదటిగా ఏం చేశాడు? నామం నువ్వు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను ప్రభా. ఇంకా ఏమంటున్నాడంటే, వారు నీవు నన్ను పంపిదివని నీ మాటలను బట్టి వారు నమ్మారు, వారి కొరకు నేను ప్రార్థన చేయుచున్నాను, ఇంకా నీ నామందు వారిని కాపాడుము. ఇంకా చివరికి మన గురించి ఎలా విజ్ఞాపన చేస్తున్నాడంటే 17వ వచనంలో ఏమంటాడంటే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము ప్రభా అంటున్నాడు. కాబట్టి యేసయ్య ఏదైతే చిత్తం అయితే ఈ లోకానికి వచ్చి నెరవేర్చాడో ఆ చిత్తమంతా నెరవేర్చి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కాబట్టి అంత సంతోషంగా ఉంది కాబట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. మనము కూడా ఈ లోకంలో సంతోషంగా ఉన్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఎంతో ఆత్రపడతా ఉంటాము. కానీ యేసయ్య ఎప్పుడు కూడా అంతే నమ్మకంగా ఉన్నాడు. మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనము చూసినట్లయితే 5వ వచనం నుంచి, ఆ ముండ్ల కిరీటంను ఊదారంగు వస్త్రమును ధరించిన వాడే యేసు వెలుపలకు రాగా పిలాతు ఇదిగో ఈ మనుషుడు అని వారితో చెప్పెను. ప్రధాన యాజకులు బంట్రోతులు ఆయనను చూసి సిలువ వేయుడి సిలువ వేయుడని కేకలు వేయగా పిలాతు ఆయనందు ఏ దోషం నాకు కనబడలేదు, మీరు ఆయనను తీసుకొని పోయి సిలువ వేయడని చెప్పెను. కాబట్టి సెలవులు అణు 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 రక్తము ప్రోక్షించుచున్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటాడంటే, ప్రభా ఇదిగో నా చేతికి ఇచ్చిన పని నేను సమాప్తం చేయుచున్నాను, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని ప్రభు సిలువ వేసి అణు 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 రక్తం ప్రోక్షించినప్పుడు, వీపు దున్నబడుతున్నప్పుడు, చేతుల్లో కాళ్ళలో మేకులు దూరినప్పుడు, ముళ్ళ కిరీటాలు తలలో దూరి రక్తం అంతా ప్రోక్షించి హృదయంలో ప్రక్కలో బల్లెపు పోటు పొడుస్తున్నప్పుడు తండ్రి నీ చిత్తమే అంటున్నాడు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆలయం ఉండాలంటే ఎంతగా తండ్రి చిత్తానికి లోబడాడంటే సంతోషం ఉన్నప్పుడు కాదు, కానీ దుఃఖము వేదన రోదనలో ఉన్నప్పుడు ప్రభు చిత్తానికి లోబడాడు. కాబట్టి మనం కూడా ఎంత దుఃఖంలో ఉండొచ్చు, వేదనలో ఉండొచ్చు, రోదనలో ఉండొచ్చు, అసలు ఇంకా నిరీక్షణకు ఆధారం కూడా మనకు ఎక్కడి నుంచి కూడా కనపడకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రభు చిత్తానికి లోబడినప్పుడు అన్ని నామములైన పైన అమ్మైన యేసునామము ప్రతి మోకాలు యేసునామాన్ని వంగినట్లుగా దేవాది దేవుడు ఆధిక్యత అనుగ్రహించాడు. కాబట్టి మనము కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే, అలాగ కనపరిచిన యెడల మీరే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు అని ఇక్కడ హెబ్రీ పత్రికలో పౌలు ధైర్యంగా ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నమ్మకంగా ఉన్నాడు. ధైర్యంగా ఎప్పుడున్నాడు యేసుక్రీస్తు ప్రభు అని మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను 3 ప్రశ్నలు వేస్తాడు. ఎందుకంటే అది శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము.
మనుషులు పాత నిబంధన గ్రంథంలో ఆదాము మొదలుకొని ఎవరు శరీరాశ నేత్రాశ జీవడమ్మని జయించలేకపోతున్నారు. అసలు ఎందుకు జయించలేకపోతున్నారు యేసుక్రీస్తు ప్రభు అని 30 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నారంటే సాతాను శోధన చేయడానికి ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకొని వెళ్ళినప్పుడు ఏమని అక్కడ బయలుపరుస్తున్నాడంటే రాళ్ళని సాతాను ఏమని ప్రశ్న వేస్తుంది శోధకుడు. 4వ అధ్యాయం మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెనగునట్లు ఆజ్ఞాపించము అంటాడు. రాళ్లను రొట్టెలుగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా మార్చాడు అని అంటే, యేసయ్య శిలువలో రాళ్ళు అంటే ఏంటంటే, అందుకని యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో కానీ మనం చూసినట్లయితే రాళ్ళు అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే 5వ అధ్యాయం యెషయా 1వ వచనంలో చూస్తే, సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లనేరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. కాబట్టి రాళ్ళ నేరాడంట. భూమి సత్తువ గల భూమి మీద రాళ్ళ నేరాడంటే మనలో ఉన్న గర్వము, అహంకారము, అసూయ, ద్వేషము, ఈ లోకపు శరీరాన్ని పాపానికి, శరీరానికి, దుర్వ్యాపారానికి అప్పగిస్తూ ఉంటారు. కాబట్టి అందుకని యేసుక్రీస్తు ప్రభువారు వాటన్నిటినీ అణు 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 రక్తం కాచి ఆ రాళ్ళన్నిటినీ తీసివేసి రొట్టెలుగా ఎలా మార్చాడంటే, యేసుక్రీస్తు ప్రభు మన కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో దినములో లేచి, ఇదిగో నా శరీరము మీరు తినండి, ఇదిగో నేను కార్చిన రక్తము మీకు ఆహారముగా ఇస్తున్నానని ప్రభురాత్రి భోజనంలో ఆ శరీరం రక్తం మనకి ఆహారముగా ఇచ్చారు, అనుగ్రహించారు. అందుకని అంటాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవానికి వారసుడు. కాబట్టి అందుకని యేసుక్రీస్తు ప్రభువారు శరీర రక్తాలు మనం పాల్పొందినట్టయితే మనిషి కుమారుడు రొట్టె వలన మాత్రం కాదు, కానీ దేవుడి నుండి వచ్చే మాట వలన ఈ లోకంలో జీవించగలుగుతాము. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకానికి చేరుస్తారు పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు మనం ఆ లోకంలో కూడా యుగయుగాలు జీవిస్తాం. అందుకని ఆ దేవుని యొక్క ఒక్క మాట మనం విశ్వసించి అనుసరించినట్లయితే ఆ మాట వలన మనం జీవిస్తామని ఇక్కడ ప్రభువు నమ్మకంగా కనపరుస్తున్నారు. అందుకే ఇంకా ధైర్యం కూడా కనపరుస్తున్నారు అంటున్నారు. ఇంకా నిరీక్షణ అంటే 30 సంవత్సరాలు వచ్చేంతవరకు యేసయ్య నేను దేవుణ్ణి అని ఎవరికి చెప్పుకోలేదు. కానా వివాహ విందుకు వెళ్ళేంతవరకు యేసయ్యని ఒక సామాన్య మానవులాగానే అందరూ చూసేవారు. ఎప్పుడైతే నీటిని ద్రాక్షారసంగా మార్చారో ఈయన నిజమైన దేవుని కుమారుడని ప్రభు యొక్క ఆధిక్యతని, ప్రభు యొక్క క్రీస్తు ఈయనే నిజమైన లోకానికి వచ్చిన రక్షకుడు అని యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినారు. ఉత్సాహం ఎలా కనపరిచాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, రాత్రికాలం సమయంలో దేవాతి దేవునికి ప్రార్థన చేసేవారు. ఉదయకాల సమయంలో లేచి గ్రామాలకు వెళ్ళి బోధించేవాడు. అనేక రోగాల వాళ్ళని స్వస్థతలు, అనేక స్వస్థతలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేశారు. తండ్రి ఇదిగో